ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబాగారి దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈ నవరాత్రుల్లో శుక్రవారం నాడు ఇక్కడున్న నవదుర్గలను తాకి రహస్యంగా విను బిడ్డా. నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని చెప్తాను, వదిలావో నిజంగా కన్నీరు తప్పవో బిడ్డా. ఇప్పటికే ఎన్నోసార్లు హెచ్చరించాను, మాట వినలేదు. ఆఖరి అవకాశం తల్లి, వదిలావంటే కన్నీళ్లు తప్పవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా విను. ఆ తర్వాత నీ సాయి కూడా నీ సాయానికి రాడు అంటూ బాబాగారైతే మనకు ఏదో తెలియని ఒక సందేశాన్ని అందివ్వాలని చూస్తున్నారండి. బాబాగారు ఏం చెప్పినా, ఏం చేసినా, ఏం దండించినా, బుద్ధి మాటలు చెప్పినా కూడా మన భవిష్యత్తు కోసమే అని మనకు తెలుసు కదా. ఇక మన వీడియో చివరిదాకా చూడండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక చాలామంది అడుగుతున్నారండి, అక్క చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాము, ఏం చెయ్యాలో కూడా దిక్కు తోచట్లేదు, ఎన్నో చోట్ల తిరిగి తిరిగి అలసిపోయాం, ఎక్కడ సరైనటువంటి ఫలితాలు అనేవి లేకుండా పోయాయి, మీకు తెలిసిన గురూజీ నెంబర్ ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి. ఇక్కడ మనకు తెలిసినటువంటి గురూజీ అండి, చాలా బాగా చెప్తున్నారు, చాలా మంచి రిజల్ట్ ఇస్తున్నారు. నమ్మకంతో ట్రై చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. గురూజీ పేరు సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా స్త్రీ వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఇక ఇలాంటి సమస్యలు ఎన్ని ఉన్నా కూడా చాలా త్వరగా పరిష్కరించి ఇచ్చేస్తున్నారు, అది కూడా పూజల ద్వారానే. ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏవైనా ఉంటే నమ్మకంతో ఒక్కసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసి చూడండి. రిజల్ట్ అన్నది మాత్రం చాలా అద్భుతంగా ఇస్తున్నారు. బిడ్డా, నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నోసార్లు హెచ్చరించాను కూడా, అయినా కూడా నా మాట తోసిపుచ్చావు, నెట్టివేశావు. ఇది నీకు ఆఖరి అవకాశం బిడ్డ. ఈసారి గనుక నువ్వు వదిలావో నీకు కన్నీళ్లు తప్పవు. ఈ సాయి కూడా నీ సాయానికి రాడు బిడ్డా. నువ్వు చాలా మంచిదానివే, కానీ ఒక్కొక్కసారి మాట వినకుండా మొండి చేస్తావు. ఎంత మొండి అంటే ఆ మొండితనాన్ని చూస్తే ఎదుటి వాళ్లకు కూడా చిరాకు వచ్చేస్తుంది. ఈ మనిషి ఎందుకు అవసరమా, వదిలేయాలి అనిపిస్తుంది. అంత మొండితనం చేస్తావు. నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు మాట్లాడుతూ ఉంటావు. నువ్వు చెప్పిందే శాసనం, నువ్వు రాసిందే గీత అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటావు. చిన్నపిల్లలాగా మారాం చేస్తావు.
నువ్వు నీలో ఉన్న ఈ లక్షణాలన్నింటినీ కూడా మార్చుకోకపోతే జీవితంలో చాలా పెద్ద దెబ్బ తింటావు బిడ్డ. నేను ఎందుకు ఇలా చెప్తున్నానో నీకు ఒక కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నా మీద, నా మాట మీద ఏమాత్రం నమ్మకం, గౌరవం ఉన్నా కూడా నేను చెప్పేది ఒక్క మాట కూడా పొల్లు పోకుండా వింటేనే నేను ఏం చెప్తున్నానో అనేది నీకు అర్థమవుతుంది తల్లి అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం స్టార్ట్ చేశారండి. బిడ్డ, ఈరోజు నాలుగు గుర్రాల గురించి ఒక కథ చెప్తాను తల్లి, జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈ కథలో నీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యం కూడా దాగుంది. అది నువ్వు తప్పకుండా విని తీరాలి, అర్థం చేసుకునే తీరాలి. నువ్వు అలా అర్థం చేసుకుంటేనే నీ జీవితంలో నువ్వు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అన్నది నీకు అర్థమవుతుంది. ఈ కథ మొత్తం నువ్వు వింటేనే నీ జీవితంలో ఉన్నటువంటి ఆ రహస్యం ఏంటో నీకు తెలుస్తుంది. జీవితంలో నువ్వు ఎలా ఉండాలో నీకు అర్థమవుతుంది. ఈ కథను నువ్వు పూర్తిగా విని అర్థం చేసుకున్నట్లయితేనే నీ జీవితం ఎంత మారుతుందో, నీ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో నీ కళ్ళారా నువ్వు చూస్తావు బిడ్డ అంటూ ఇలా బాబాగారైతే కథ చెప్పటం స్టార్ట్ చేశారండి. ఒకానొక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు దగ్గర నాలుగు గుర్రాలుండేవి. ఈ నాలుగు గుర్రాలు కూడా చాలా మొండివి మరియు శిక్షణ లేనివి. అంతేకాదు, ఆ రాజుకి ఆ గుర్రాలంటే ఎనలేని అభిమానం. ఎలాగైనా సరే ఆ గుర్రాలకు శిక్షణ ఇప్పించాలని రాజు అనుకునేవాడు. శిక్షణ వల్ల ఆ గుర్రాల అందం మరింత పెరుగుతుందని భావించేవాడు. ఆ గుర్రాలకు సరైన శిక్షణ ఇవ్వటంలో అందరూ కూడా విఫలమవుతూ వచ్చారు. ఎవరైనా ట్రైనర్ వాటిపై ఎక్కి కూర్చుంటే వెంటనే వాటిని కిందికి పడేసేవి. రాజుకి ఆ గుర్రాలంటే ఎంత ఇష్టమంటే శిక్షణ సమయంలో ఎవ్వరూ కూడా వాటిని దండించటానికి కానీ కొట్టటానికి కానీ అనుమతినివ్వలేదు. ట్రైనర్స్ వాటికి శిక్షణ ఇవ్వటంలో విఫలం అవ్వటానికి ఇది కూడా ఒక కారణం. ఎవరైతే ఈ గుర్రాలను దండించకుండా శిక్షణ ఇస్తారో వారికి ఒక లక్ష బంగారు నాణేలు ఇవ్వబడతాయి అని రాజు రాజ్యమంతా కూడా ప్రకటించాడు. ఆ ప్రకటన చూసి చాలామంది వచ్చినప్పటికీ కూడా వారి వల్ల కాలేదు. ఒకరోజు ఒక యువ ట్రైనరు వచ్చి రాజు యొక్క ఆస్థానంలోకి వచ్చాడు. నేను మీ నాలుగు గుర్రాలకు శిక్షణ ఇవ్వగలుగుతాను, కానీ ఇక్కడ రెండు విషయాలు మీరు నాకు ఆమోదిస్తేనే లేదా ఒప్పుకుంటేనే ఇది సాధ్యపడుతుంది అని ఆ వ్యక్తి చెప్తాడు. రాజు కూడా ఒప్పుకొని షరతుల్ని చెప్పమని కోరాడు. మొదటిగా షరతు, వీటికి శిక్షణ ఇవ్వటానికి ఒక సంవత్సరం టైం కావాలి. నేను ఈ గుర్రాలతో ఉండటానికి మరియు తాగటానికి మరియు పడుకోవటానికి ఏర్పాటు చేయాలి. ఈ గుర్రాలకు తినిపించటం మరియు తాగించటం లాంటి పూర్తి బాధ్యత తనకి అప్పగించాలి అని ఆ యువ ట్రైనర్ తన రెండవ షరతుగా కోరాడు. ఒకసారి ప్రయత్నం చేసి చూద్దాం అన్నట్టుగా రాజు భావించి ఆ షరతులకు ఒప్పుకొని మరుసటి రోజు వచ్చి పనిలో చేరమని రాజు ఆజ్ఞాపించాడు.
మరి
మరుసటి రోజు ఆ గుర్రాన్ని ఒక పెద్ద మైదానంలోకి తీసుకువెళ్లి వదిలాడు. అవి చాలా స్వతంత్రంగా మైదానంలో తిరిగాయి. ఆ ట్రైనర్ మైదానంలోకి వెళ్ళి అతను కూడా పరిగెత్తటం ప్రారంభించాడు. ఇక కాసేపు ఇలా జరిగిన తర్వాత ఆ గుర్రాలకు అతనే స్వయంగా తినిపించి అక్కడే ఒక ప్రదేశంలో పడుకుండిపోయాడు.
అప్పుడు అవి
తాళ్లతో బంధించి లేవు. మైదానంలో చాలా స్వతంత్రంగా ఉన్నాయి. సాయంత్రం కూడా ఆ ట్రైనర్ లేచి మైదానంలో పరిగెత్తాడు. ఆ గుర్రాలు కూడా మైదానంలో పరిగెత్తాయి. రాత్రిపూట వాటికి ఆహారాన్ని పెట్టి తర్వాత వాటిని కట్టేసి అతను కూడా అక్కడే నిద్రపోయాడు. తిరిగి ఉదయం కాగానే వాటిని మళ్ళీ వదిలేసేవాడు. గుర్రాలు పరిగెత్తేవి, ఇతను కూడా పరిగెత్తేవాడు. ఇలా సాధారణం అయిపోయింది. ఇలా ప్రతిరోజు జరిగేది. ఆ ట్రైనర్ ప్రతిరోజు కూడా వాటికి తినిపించేవాడు, తాగించేవాడు, వాటిని శుభ్రం చేసేవాడు మరియు వాటితోనే ఆడుకునేవాడు. రాత్రి కాగానే వాటితోనే నిద్రపోయేవాడు. నెమ్మది నెమ్మదిగా అవి కూడా ఈ వ్యక్తిని మిత్రునిగా భావించటం ప్రారంభించాయి. ఎందుకంటే ఆ ట్రైనర్ వచ్చినప్పటి నుంచి ఆ గుర్రాలు స్వతంత్రంగా ఉండటం ప్రారంభించాయి. అతడు వాటిని ప్రేమించేవాడు. అవి కూడా తిరిగి ఆ వ్యక్తిని ప్రేమించేవి. ఇలా ఒక ఆరు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు రాజు గుర్రాల ట్రైనింగ్ ఎంతవరకు వచ్చిందో చూడాలని మైదానంలోకి వచ్చాడు. మైదానంలో ఆ ట్రైనర్ పరిగెత్తుతూ ఉంటే అతని వెనకే గుర్రాలు పరిగెత్తటం చూసి రాజుకి ఆ ట్రైనింగ్ పట్ల చాలా సంతోషం కలిగింది. తిరిగి రాజు రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇలా చూస్తూ ఉండగానే ఒక్క సంవత్సరం గడిచింది. గుర్రాల యొక్క శిక్షణ ముగిసిందని రాజుగారికి ఆహ్వానం వెళ్ళింది.
ఇక
రాజు చాలా ఉత్సాహంగా వాటిని చూడటానికి మైదానానికి వెళ్ళాడు. ఆ ట్రైనర్ ప్రతి గుర్రం పైన సవారీ చేసి రాజుగారికి చూపించాడు. అవన్నీ చాలా ఉత్సాహంగా మైదానంలో తిరుగుతున్నాయి. ఎంతో మంది ప్రయత్నించారు, వాటికి శిక్షణ ఇవ్వలేకపోయారు. కానీ నీకెలా సాధ్యపడింది అని ట్రైనర్ని రాజు అడుగుతాడు. నేను వీటికి స్వతంత్రాన్ని ఇచ్చాను, వాటితో పాటు జీవించాను. అవి నన్ను స్నేహితునిగా భావించాయి. నేను వీటి ముందు పరిగెత్తినప్పుడల్లా అవి కూడా నన్ను చూసి పరిగెత్తేవి. ఇలా కొన్ని రోజులు పోయాక నేను వాటిపై ఎక్కి కూర్చున్నాను. మొదట్లో నన్ను కిందికి తోసేశాయి, కానీ నెమ్మది నెమ్మదిగా కూర్చొనిచ్చాయి. తర్వాత నెమ్మది నెమ్మదిగా పరిగెత్తటం మొదలుపెట్టాయి. ఇలా వీటికి పరిగెత్తటం అలవాటుగా మారింది. దాని ఫలితమే ఈరోజు మీ కళ్ల ముందు ఉంది.
అని ఆ రాజుకి ఆ వ్యక్తి చెప్పగానే రాజు చాలా సంతోషం అనిపించింది రాజుకి. ఇక అతనికి బంగారు నాణేలను ఇవ్వటమే కాకుండా అతని గుర్రాలను సంరక్షణగా చూసుకోవటానికి ఇతన్ని శాశ్వతంగా నియమించాడు. ఇక ఇది ఒక కథ అయినప్పటికీ దీంట్లో నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా బిడ్డ? దీనివల్ల నాకు ఉపయోగం ఏమిటి బాబా? ఈ కథ నా జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది? నా జీవితానికి సంబంధించిన రహస్యం ఏం దాగుంది ఇందులో అనే అనుమానం నీకు వచ్చింది కదా బిడ్డ. చెప్తాను, అన్నీ కూడా నీ సమస్యలన్నింటికీ సమాధానం చెప్తాను. కాస్త ఓపిక పట్టు. నువ్వు ఇక్కడ చేయాల్సిందల్లా ఓపికతో విని నేను ఏం చెప్తున్నానో అన్నది అర్థం చేసుకోవటమే. నీ జీవితంలో నువ్వు అలా ఉండటమే నాకు కావాల్సింది. అందుకే ఈ కథ నీకు చెప్పాను తల్లి. దీనివల్ల నీకు ఎటువంటి శిక్షణ లభిస్తుంది అని తెలుసుకోవాలనుకుంటున్నావు కదా బిడ్డ. నేను ముందే చెప్పాను కదా, ఈ కథ నీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యం దాగుందని. అదేంటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ప్రతి మనిషిలో కూడా నాలుగు అశిక్షక గుర్రాలుంటాయి. అంటే శిక్షణ ఇవ్వనటువంటి గుర్రాలు ఉంటాయి. వాటి పేర్లు: ఒకటి చింత అంటే ఆందోళన, రెండు కోపం అంటే ఆవేశం, మూడు అహంకారం అంటే గర్వం, నాలుగు అత్యాశ అంటే దురాశ. అంటే ఈ కథలో ఉన్న శిక్షకుడు ట్రైనర్, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ ట్రైనర్, ఆ శిక్షకుడు ఎవరో తెలుసా? నీ బుద్ధి మరియు నీ ఆలోచన. ఈ రెండే నిన్ను జీవితంలో శిక్షించి నిన్నొక దారిలో పెడతాయి. నువ్వు నీ బుద్ధి సహాయంతో ఈ నాలుగు అశిక్షక గుర్రాలకు శిక్షణ ఇవ్వాలి. అలా అప్పుడు అవి నీ అదుపులో ఉంటాయి తల్లి. కానీ నువ్వు ఇలా చెయ్యాలి అంటే వాటితో నువ్వు ముందుగా స్నేహం చెయ్యాల్సి ఉంటుంది. ఈ నాలుగు పనితీరుని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వాటితో నెమ్మది నెమ్మదిగా అన్నింటినీ కూడా అదుపులోకి వస్తాయి బిడ్డ. లేకుంటే అది నీకు సాధ్యపడదు తల్లి. ఒకటి చింత. చింతించటం అనేది సమస్యకు ఎప్పుడూ కూడా పరిష్కారం కాదని అర్థం చేసుకో. ఆందోళన వల్ల మాత్రమే సమస్యకి పరిష్కారం లభిస్తుంది అని అనుకుంటే అది నీ తప్పే. కానీ సానుకూలత అనే ఆలోచనతో చింతించడం అనే గుర్రాన్ని నియంత్రించుకోవాలి బిడ్డ. రెండవది కోపం. కోపం వల్ల ఇతరులకు హాని కలుగుతుందో లేదో కానీ ఖచ్చితంగా నీకు మాత్రం హాని కలుగుతుందమ్మా. కోపం తెచ్చుకోవటం కొన్ని సార్లు అవసరమే. కానీ ఎప్పుడు నీ ఆత్మాభిమానం మీద దెబ్బ పడుతుంది అన్నప్పుడు, ఎవరైతే నిన్ను అనవసరంగా మాటలు అంటున్నారో, నిన్ను దూషిస్తున్నారో, నువ్వు దూషణకి గురవుతున్నావు అన్నప్పుడు అక్కడ కోపం తెచ్చుకోవటం అవసరమే. కానీ బిడ్డ, నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, కోపాన్ని ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఎంత చూపించాలి అన్నది కూడా తెలుసుకోవాలి. మరియు ఎక్కడ, ఎంత, ఎక్కడ చూపియాలో అన్నది కూడా తెలిసి ఉండాలి. నువ్వు నీ బుద్ధి అనే ట్రైనర్ని ఉపయోగించుకొని నీలో ఉన్న కోపాన్ని అనే గుర్రాన్ని అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఇక మూడు, అహంకారం అనే ఈ గుర్రాన్ని నువ్వు చాలా అదుపులో ఉంచాలి. ఈ అహంకారం అన్నది నీలో ఉంటే నీ పతనానికి ఇదే కారణమవుతుంది. ఈ పని నేను చెయ్యగలుగుతాను అనుకుంటే అది ఆత్మవిశ్వాసం అవుతుంది. కానీ ఈ పనిని నేను మాత్రమే చెయ్యగలను అనుకుంటే దాన్ని అహంకారం అని అంటారు బిడ్డ. నీకు ఆత్మవిశ్వాసం ఉండొచ్చు, కానీ అహంకారం మాత్రం ఉండకూడదు బిడ్డ. అది నీ జీవితాన్నే నాశనం చేసేస్తుంది. ఈ విషయాన్ని నువ్వు నీ మూడో గుర్రానికి నచ్చజెప్పాలి తల్లి. అది నీ ఆలోచన, నీ బుద్ధి అనేదాన్ని ఉపయోగించి ఆ మూడో గుర్రాన్ని అదుపులోకి తీసుకోవాలి. ఇక నాలుగవ గుర్రం అత్యాశ లేదా దురాశ. బిడ్డ, అత్యాశ నీలో జ్ఞాన సంబంధమైనది అయితే పర్వాలేదు బిడ్డ. కానీ అజ్ఞానానికి సంబంధించింది, డబ్బుకు సంబంధించింది, అధికారానికి సంబంధించింది అయితే చాలా చెడ్డవి బిడ్డ. అవి నీ పతనానికి కారణమవుతాయి. ఎప్పుడైతే కూడా నువ్వు కష్టపడి తెలివితేటలతో డబ్బు సంపాదించాలి అని అత్యాశ ఉంటే అది చాలా మంచిది. కానీ త్వరగా ధనవంతునిగా మారిపోవాలి, త్వరగా కోటేశ్వరునిగా, కుబేరునిగా అయిపోవాలి అనే దురాశతో తప్పుడు దారుల్లో డబ్బును సంపాదించడం అన్నది చాలా తప్పు తల్లి. ఈ వ్యత్యాసాన్ని నీ నాలుగో గుర్రానికి నువ్వు అర్థమయ్యేలా చెప్పు తల్లి. నీ మనసు యొక్క చెడు అలవాట్లను కొద్ది కొద్దిగా దూరం చేసుకోవచ్చని ఈ కథ ద్వారా నీకైతే నేను చెప్పాను బిడ్డ. తల్లి, జాగ్రత్తగా ఎప్పుడూ కూడా ఈ నాలుగు గుర్రాలను అదుపులో ఉంచుకొని నువ్వు గనక ఉన్నావు అంటే అది నీకు ఎంతో ఉపయోగపడుతుంది. లేదా ఈ నాలుగు గుర్రాలని నువ్వు అదుపు చెయ్యలేకపోయావు అంటే అవి నీ మీదనే ఎక్కి స్వారీ చేసి నిన్ను పాతాళానికి తొక్కేస్తాయి, నిన్ను అగాధానికి తొక్కేస్తాయి, సర్వనాశనము కూడా చేస్తాయి బిడ్డ. కాబట్టి జాగ్రత్త. వీటిని ఈ నాలుగు గుర్రాలని, నాలుగు గుర్రాలు అంటే నీలో ఉన్న ఈ నాలుగు లోపాలని నువ్వు కంట్రోల్లో చేసుకొని బంధించి ఉంచితేనే నీ జీవితం చాలా బాగుంటుంది బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే చాలా చక్కటి సందేశాన్ని అందించారండి.
మరి బాబాగారి ఈ సందేశం ఈరోజు మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.